దండకారణ్యములో ఒక ఘోరమైన ఒక కైవర్తకుడు, అంటే ఏమిటంటే బోయవాడు. వాడు ఆ బోయవాడు ఇంత అంతా క్రూరుడు కాదు. మామూలుగా బోయవాడంటే ఏదో పక్షులను కొట్టి ఆ పక్షులను ఆహారంగా తీసుకోవటమో అమ్ముకోవటమో ఇలాంటి వాడు. కానీ ఈ కైవర్తకుడున్నాడే, ఈ బోయవాడు పరమ క్రూరుడు. వీడు ఎంతటి క్రూరుడంటే వాడు ఆ పక్కనే ఉన్న గ్రామములో ఉన్నాడు నిజానికి దండకారణ్యానికి రాకముందు. ఆ ఊళ్ళో వాడు చెయ్యని దొంగతనము లేదు, వాడు చంపని వ్యక్తి ఆ ప్రతి కుటుంబములోనూ ఎవరో ఒక వ్యక్తిని సంహరించిన వాడే వీడు. అంత క్రూరాత్ముడు. ఇటువంటి క్రూరాత్ముడు ఇంకా ఊరు వదిలి తప్పనిసరి అయిన పరిస్థితుల్లో అరణ్యానికి వచ్చాడు. అడవిలోకి వచ్చినా కూడా ఈ దురాత్ముడు వీడి దుర్మార్గాలకు అంతు లేదు. కనపడిన ఆ దారిలో వెళుతూ ఉన్న ఏ కుటుంబము కాని ఏ వ్యక్తి కాని ఒకడు ప్రయాణించడానికే భయము. ఆ కుటుంబమును కుటుంబమును సంహరించేవాడు. దారిలో కనపడ్డ వాళ్ళందరినీ సంహరించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనము, వాళ్ళ శరీరాల మీద ఉన్నటువంటి ఆభరణాలు అన్నీ దొంగిలించి ఇంటికి తీసుకెళ్లేవాడు. తీసుకెళ్లి తన భార్యకు అలంకరించి వాడు ఆనందిస్తూ ఉండేవాడు. ఈ దొంగ సొమ్మును వేరే పేరు పెట్టి ఊళ్ళో అమ్మి అలా వచ్చిన ధనముతో వాడు భోగలాలసుడై జీవిస్తూ ఉండేవాడు. వాడికి లేని దుర్లక్షణం అంటూ లేదు. సకల అవలక్షణములకు ఆలవాలముగా క్రౌర్యానికి ప్రతిరూపమా వీడు. క్రూరత్వము దుర్మా దుష్టత్వము అనేది ఎట్లా ఉంటుందయ్యా, ఒక బొమ్మ గీయండి అంటే వాడి బొమ్మ గీయాలి, కైవర్తుడి బొమ్మ. అంతటి క్రూరుడు వాడు. ఇలా జీవితాన్ని సాగిస్తూ ఉన్నాడు. వాడి క్రౌర్యమునకు పరాకాష్ఠగా ఏమిటంటే వాడు ఏదో చిన్న చిన్న పశువులను వాటిని వీటిని పక్షులను సంహరించటమే కాక క్రూర మృగములను సైతము సంహరించేంత క్రూరుడు వాడు. ఒకనాడు ఒక క్రూర జంతువును సంహరించడానికి వాడు అడవిలో తిరుగుతూ ఉండగా వాడి పాపము పండింది. ఇహ అలా ఒకదాన్ని సంహరించబోతూ ఉండగా అది గురి తప్పిపోయి వాడు కింద పడ్డాడు. ఆ పడటముతో అక్కడ ఒక గర్తము, ఒక గుంత ఉండడముతో వాడు అక్కడ పడడము, వాడికి కాలు చాలా పెద్ద నొప్పి పెట్టి గట్టిగా నడవలేక ఎలాగో ఆ గుంత నుంచి బయటికి వచ్చి వాడు కష్టపడి అలా కుంటుతూ కుంటుతూ ఆ దగ్గరలో ఒక సరోవరం కనపడ్డది, ఒక తీర్థము.
ఆహా, ఇక్కడ ఈ తీర్థం కనపడినది అని అక్కడ వాడు దాహం తీర్చుకుని ఎందుకో వాడికి ఆ నీళ్లల్లో దిగాలనిపించి దిగి హాయిగా స్నానం చేశాడు. చేసి బయటకొచ్చాడు. ఇలా వచ్చి రాగానే అక్కడ ఒక మునీశ్వరుడు కనపడ్డాడు. ఆయన పేరు ముద్గలుడు. ముద్గల మహర్షి కనపడ్డాడు. కనపడగానే వాడికి సహజ లక్షణము కదా, వెంటనే కత్తి తీసి నిన్ను చంపడానికి వచ్చాను, నిన్ను చంపబోతున్నాను అన్నాడు. అని అంటూ ఉండగానే వాడి భుజానికి ఉన్నటువంటి ధనుర్బాణాలు, చేతిలో ఉన్నటువంటి కత్తి ఒక్కసారి జారి పడిపోయాయి కిందికి. పడిపోతే వాడికి ఒక ఆశ్చర్యం కలిగింది. ఏమయ్యా, నిన్ను చంపుదామని నేను వస్తే నా కత్తి జారిపోయింది, ఊరికే భుజానికి వేలాడుతూ ఉన్నటువంటి ఈ విల్లు జారిపోయింది, వెనక ఉన్నటువంటి అమ్ములతో పాటు ఈ అమ్ముల పొది జారిపోయింది, ఏమిటో నాలో ఒక చిన్న మార్పు కలుగుతోంది అని అడిగాడు. ఒరే నాయనా కైవర్తక, నీవు చెయ్యని పాపమంటూ ఒకటి ఉందా ప్రపంచములో ఇప్పటి వరకు? దుర్మార్గానికి క్రౌర్యానికి మారుపేరు కదా నీవు. అయితే నీలో క్రమంగా ఒక మార్పు సంభవిస్తూ ఉన్నది అన్నాడు. వాడు వెంటనే కాళ్ల మీద పడ్డాడు. మహాత్మా, ఈ తీర్థములో, దాని పేరు గణేశ తీర్థము, ఈ గణేశ తీర్థములో స్నానము చెయ్యడము యొక్క మహాఫలమో, మిమ్మల్ని దర్శనము చేసినటువంటి మహాఫలమో, ఈ రెండూ ఫలాలో నిజంగా మీరన్నట్టుగా నాలో మార్పు కలుగుతూ ఉన్నది. ఎందుకో ఇంత క్రూరమైన పనులు చెయ్యటం ఎందుకా మనిషి? తన పొట్టపోసుకోవడానికి, తాను జీవించడానికి, తన కుటుంబానికి ఇంత అన్నం పెట్టడానికి ఇంతమందిని చంపాలా, ఇంతమందిని సంహరించాలా నా పొట్ట కోసము, ఇంత అవసరమా అని ఒక వైరాగ్య భావన నాకు కలుగుతోంది. కానీ నాకు నాకే ఆశ్చర్యంగా ఉంది. ఈ గణేశ తీర్థములో స్నానము చేసినంత మాత్రాన, మిమ్మల్ని దర్శని దర్శించినంత మాత్రాన నాలో ఇంత మార్పు సంభవమా స్వామి, ఓ మహర్షి అన్నాడు.